Hi JEE aspirants and parents, welcome back to my channel. మరి ఎగ్జామినేషన్ అయితే దగ్గరికి పోయింది, ఇంకా రెడీ టు గో 2 days. మరి ఏప్రిల్ 2 అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఏప్రిల్ మరి అదేవిధంగా జనవరి సెషన్లో కూడా కొన్ని మిస్టేక్స్ అయితే చేశారు. ఈ మిస్టేక్ అయితే చేయమాకండి, ప్రతి ఒక్కరు కూడా ఈ మిస్టేక్ చేయండి. మీరు ప్రిపేర్ అయ్యారా లేదనేది తర్వాత సంగతమ్మా. మీరు ప్రిపేర్ అయిన ఆన్ టైంకి వెళ్ళటం, ఈ మిస్టేక్స్ అయితే బిగ్ మిస్టేక్స్. ఆన్ టైంకి వెళ్ళటం చూడండి. కొంతమంది లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కూడా ఆ గేట్కి అలో చేయక చాలామంది చేశారు. మరి అది మరి ఆన్ టైంకి వెళ్ళేలా చూడండి. మరి ఇక్కడ ఆన్ టైంకి వెళ్ళలేక నార్త్ స్టేట్లో మరి నార్త్ ఇండియాలో కొంతమంది స్టూడెంట్స్ మరి ఇక్కడ మరి ఎగ్జామినేషన్ లేక పోలీసు వారిని బతిమలాడుతున్నారు. ఇలాంటి పరిస్థితులు మీకు రాకుండా చూసుకోండి. ఇక్కడ చూడండి ఎలాంటి ఇబ్బందులు పెడుతున్నారు వీళ్ళు. మరి అలాంటి పరిస్థితులు రాకుండా మరి పోలీసు వారు కూడా లాస్ట్ టైము ఏప్రిల్ జనవరి సెషన్లో కూడా కొంతమంది స్టూడెంట్స్ ఇట్లా ఎగ్జామినేషన్ లేటుగా వచ్చారు, వాళ్ళని అలో చేయటం లేదు. మీరు ఎగ్జామినేషన్ సెంటర్లోకి వెళ్ళంగానే మరి ముఖ్యంగా ఇది మనం డిస్కస్ చేసుకోవాలి, చిన్న చిన్న మిస్టేక్స్. మరి ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కదా, ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మీరు వెళ్ళంగానే మీరు యొక్క స్క్రీన్ ఉందా లేదా సరిగ్గా చూసుకోండి. మీ యొక్క నేమ్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది, పలానా వ్యక్తి. మరి అడ్మిట్ కార్డులో ఉన్న రోల్ నెంబర్ ప్రకారం మీరు కూర్చోవాలి. మీరు కూర్చోవాల్సిన చోటు మరి ఏమైనా ఇష్యూస్ వస్తే మరి ఇన్విజిలేటర్ని కూడా అడగండి. మరి ఇన్విజిలేటర్ కూడా అడగండి. అడ్మిట్ కార్డు ప్రకారం మీ యొక్క రోల్ నెంబర్లో మీరు కూర్చున్నారా లేదా, ఏమైనా ఇష్యూ వస్తే వాళ్ళని అడగండి. అక్కడ ఉన్న మౌస్ సరిగా పనిచేస్తుందా లేదా, మరి ముఖ్యంగా మౌస్ కానీ ఏమన్నా మౌస్తో మన keyboard we are not using any more. Keyboard మనం యూజ్ చేయము. అక్కడ వర్చువల్ కీబోర్డు మాత్రమే ఉంటుంది. ఫిజికల్ కీబోర్డ్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మౌస్ మాత్రం పనిచేస్తుందా లేదా, కొన్ని మంది ఆప్టికల్ మౌసులు ఉంటాయి, ఆప్టికల్ మౌస్లో పనిచేస్తున్నాయా లేదా చూసుకుని ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి తెలిస్తే వాళ్ళు మౌస్ను రీప్లేస్ చేయడం జరుగుతుంది. అంతా ఎగ్జామినేషన్ అయిన తర్వాత కూడా మీరు టెన్షన్ పడకూడదు. ఎటువంటి పరిస్థితులు కూడా టెన్షన్ పడితే మరి మీరు ఆల్రెడీ వచ్చిన క్వశ్చన్స్ కూడా మర్చిపోతారు. మీరు వచ్చిన క్వశ్చన్ కూడా మర్చిపోవడం జరుగుతుంది. టెన్షన్ పడకూడదు. తర్వాత టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ టైం మేనేజ్మెంట్ చూసుకోండి. మరి ఏమేమి క్వశ్చన్స్ వచ్చు ఒకసారి రివ్యూ చేసుకోండి. అన్ని క్వశ్చన్స్ అసలు ఎన్ని క్వశ్చన్స్ రాయగలము మరి చూసే. మరి ముందు కెమిస్ట్రీ స్టార్ట్ చేయండి, ఫిజిక్స్ స్టార్ట్ చేయండి, తర్వాత మ్యాథమెటిక్స్ లాస్ట్ టైం. కొంతమంది మ్యాథ్స్ ముందు పట్టుకున్నారు. నాకు చిన్నప్పటి నుంచి మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం సార్, నేను మ్యాథ్స్ పట్టుకు అట్లా కుదరదమ్మా, అదే కుదరదు. మీరు మ్యాథమెటిక్స్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ముందు చేయవద్దు. ఫిజిక్స్ అని చేయండి, కెమిస్ట్రీ అని చేయండి. మరి ఇవన్నీ ఆన్సరు అనాన్సరు ఇవన్నీ కొంచెం ఆల్రెడీ మీరు ఇది ఫస్ట్ టైం కాదు ఎగ్జామినేషను. జనవరి సెషన్లో ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామినేషన్ సెంటర్ కూడా రాసి ఉంటారు. కొద్దిగా మరి టైం మేనేజ్మెంట్ చూసుకోండి. ఒకసారి మనం టైం మేనేజ్మెంట్ కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, JEE మెయిన్స్కి వెళదాం ఇలా ఈ విధంగా వెళ్ళండి. JEE Main అడ్మిట్ కార్డులో పొందిన వివరాలు, ఎన్టీఏ పొందుపరిచిన నియమ నిబంధనలు, ఈ రూల్స్ అన్ని మార్నింగ్ తొందరగా చేరుకోండి. 7 గంటల కల్లా మరి ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళాలి. మరి 6 మరి 3 నుంచి 6, మరి ఉదయం 7 గంటలకు, మధ్యాహ్నం ఇట్లా మరి తొందరగా ఇంటి దగ్గర నుంచి వెళ్ళటానికి ట్రై చేయండి. ప్రతి మరి ముఖ్యంగా టైం మేనేజ్మెంట్, JEE Main లో టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్ అమ్మ. టైం మేనేజ్మెంట్ లేనిదే మనకి టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఒకే క్వశ్చన్ చేస్తా చేస్తా కూర్చుంటే మనకి 3 గంటలు అయిపోతుంది. మనకి ఉండా టైం ఎప్పుడు మరి 180 నిమిషాలు. టైం మేనేజ్మెంట్ చేసుకుని 75 క్వశ్చన్స్ మీకు ఒక్కొక్క క్వశ్చన్కి 2 నిమిషాల 40 సెకండ్స్ ఉండటం అయితే జరుగుతుంది. ఒక క్వశ్చన్ 2.4 మినిట్స్ అయితే ఒక్కొక్క క్వశ్చన్కి ఉంటుంది. మీరు దాని విధంగా కేసు 1 సరే నాకు టార్గెట్ 250 మార్కులు అంటే మీరు 2.8 మినిట్స్ తీసుకోండి. నాకు 2.8 మినిట్స్. కేసు 2లో సార్ నాకు 220 క్వశ్చన్సే వచ్చు, మీరు ముందుగా ఎన్ని క్వశ్చన్స్ వస్తాయో చూసుకోండి. చూసుకున్న తర్వాత 3.882 మినిట్స్ వస్తుంది మీకు. అందరూ మరి 75 క్వశ్చన్లు చేయలేరు కాబట్టి మరి టార్గెట్ 200 మార్క్స్ ఉందనుకో, మీకు 180 by 50 questions, 50 questions మాత్రం చేయాలి. 3.6 మినిట్స్, 3.6 మినిట్స్ మాత్రం చూసుకోండి. తర్వాత టార్గెట్ 1.4 మార్క్స్, 180 మార్క్స్ నాకు కావాలి సార్ అంటే 4 మినిట్స్, ఒక్కొక్క క్వశ్చన్కి 4 మినిట్స్ వస్తుంది, ఇబ్బంది లేదు. ఒక్కొక్క క్వశ్చన్కి ఎక్కువైనా తక్కువైనా తీసుకోండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా టైం మేనేజ్మెంట్ చూసుకోండి. You need not answer 75 questions ప్రతి ఒక్కరు ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. You should go through the 75. Start with chemistry. ప్రతి ఒక్కరు కూడా 75 క్వశ్చన్స్ చేయాలని రూల్ ఏం లేదు. మీకు ఎన్ని క్వశ్చన్స్ వస్తే, మీకు 40 క్వశ్చన్స్ వస్తే 40 చేసేయండి, 50 వస్తే 50 ఇంటూ 4 200 మార్కులు మీకు ఎన్ఐటీలో సీటు కన్ఫామ్ అవుతుంది, బెర్త్ కన్ఫామ్ అవుతుంది. మరి అదేవిధంగా సిస్టమ్ ప్రాబ్లము ఇన్విజిలేటర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మరి ఈజీ. మరి ఇది ఈ విధంగా మరి చేస్తూ ఉంటే మీకు కొన్ని కొన్ని మిస్టేక్ చేయకూడదు, అక్కడ టెన్షన్ పడకూడదు. మరి ముఖ్యంగా ఏంటంటే టెన్షన్ పడకూడదు. టెన్షన్ పడితే ఉండా క్వశ్చన్స్ మర్చిపోతారమ్మా. ఈ మిస్టేక్స్ అయితే చేయవద్దు. ఎగ్జామినేషన్ హాల్కి టైంకి వెళ్ళండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగు మీరు మార్నింగ్ వాళ్ళు మనకి 9 to 12 exam అయినప్పుడు మీరు అక్కడికి 7:30 కల్లా ఎగ్జామినేషన్ హాల్లో ఉండిపోండి అమ్మ. ఇక్కడ ఇంటి దగ్గర 6, 6:30కి అయితే బయలుదేరండి. మీరు 7:30కి ట్రాఫిక్ కూడా మార్నింగ్ వాళ్ళకి ఏంటంటే లక్కీ, వాళ్ళకి ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉండదు. ఆఫ్టర్నూన్ వాళ్ళకి ఏంటంటే 3 to 6 కాబట్టి వాళ్ళకి 2:30 లోపు మరి వాళ్ళకి ట్రాఫిక్ కొద్దిగా ఎండాకాలము ఇది సమ్మర్ కాబట్టి కొద్దిగా ఉంటుంది. కొంచెం దాన్ని దృష్టిలో పెట్టుకుని 12కి అలా బయలుదేరతానికి చూడండి. ఎక్కువ కార్లు వెళ్ళండి, మరి ఏమన్నా ముందే బయలుదేరండి ట్రాఫిక్ జామ్ లేకుండా. ఆఫ్టర్నూన్ వాళ్ళకి ట్రాఫిక్ జామ్ ఉండదు, మార్నింగ్ వాళ్ళకి ట్రాఫిక్ జామ్ ఉండదు. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న సమాచారం. All the best, thank you, bye.